Hello guys, welcome to misterious stories. ఈరోజు కథ సెల్లింగ్ వర్జినిటీ. మిగతా వాళ్ళందరూ అక్కడి నుండి వెళ్ళిపోతే మౌర్య వెనక్కి తిరిగి వైనవి బుగ్గ మీద ముద్దిస్తూ, నాకు అమ్మాయి చాలా బాగా నచ్చింది, I like it అంటూ కన్ను కొట్టి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అతని చేష్టలకి నోరు తెరుచుకొని చూస్తూ ఉంది వైనవి. ఆమె భుజం మీద పడ్డ చేతికి తల తిప్పి చూసింది. మౌర్య నీకోసమే వచ్చాడేమో వైనవి, తను నిన్ను గాఢంగా లవ్ చేస్తున్నాడు, అందుకే నిన్ను వెతుక్కుంటూ ఇంత దూరం వచ్చి నీకోసం ఈ 9 రోజులు ఇక్కడే ఉంటాడంట. అతని ప్రేమ నీకెందుకు అర్థం కావట్లేదు? తనని యాక్సెప్ట్ చేయొచ్చు కదా అన్నాడు అభి. మార్నింగ్ ప్రపోజ్ చేసి ఇప్పుడలా మాట్లాడుతుంటే అయోమయంగా చూసింది వైనవి. నువ్వేం మాట్లాడుతున్నావు అభి? మార్నింగ్ నీకిష్టమని నాకు ప్రపోజ్ చేశావు, ఇప్పుడు అతన్ని యాక్సెప్ట్ చేయమంటున్నావేంటి? అసలు నీ ఉద్దేశమేంటి? నువ్వు హ్యాపీగా ఉండడమే నా ఉద్దేశం. ఆ అదృష్టం నాకు ఎక్కడా లేదు, కానీ కనీసం మౌర్య సార్ అంటే నీకు ఇష్టం ఉంది కదా, తనని బాధ పెట్టకు వైనవి. ప్రేమించిన వాళ్ళకి తెలుస్తుంది ఆ బాధ ఎలా ఉంటుందో. ప్లీజ్ తనని దూరం పెడితే నువ్వు లైఫ్ లాంగ్ హ్యాపీగా ఎలా ఉంటావు అంటున్న అతని మాటలకి, ప్లీజ్ అభి, నాకు అంత చిరాగ్గా ఉంది, నన్ను వదిలేసేయండు. ఆలోచించి హెడేక్ వస్తుంటే లోపలికి వెళ్ళి డోర్ వేసుకుంది. పడుకుంటే నిద్రొస్తుందా? అస్సలు రావట్లేదు. ఇక ఇక్కడ మౌర్యకి స్పెషల్గా గెస్ట్ హౌస్ ఏర్పాటు చేశారు. ఊరి సమస్యలన్నీ తెలుసుకొని గెస్ట్ హౌస్కి చేరుకునేసరికి నైట్ 10 అయింది. ఇక లేట్ అవుతుందని డిన్నర్ తీసుకెళ్లిన వినయ్ని షార్పుగా చూస్తూ, నీకేం చెప్పాను, నువ్వేం చేస్తున్నావు? నేను ఇక్కడ నుండి వెళ్ళే వరకు నన్ను వైనవి మాత్రమే చూసుకోవాలి అని చెప్పాను కదా, మళ్ళీ నువ్వొచ్చావేంటి అని కోపంగా అడుగుతుంటే, అది సార్ మేడం రానని చెప్పింది అంటుంటే ఒక్క చూపు చూసి, నువ్వేం చేస్తావో తెలీదు, తను వడ్డిస్తేనే నేను తింటాను, లేకపోతే తినను అని చెప్పు అని లేచి ల్యాప్టాప్ పట్టుకొని కూర్చున్నాడు. ఇక వినయ్కి వచ్చింది తంట. మేడం చూస్తే అలా ఉంది, సార్ చూస్తే ఇలా ఉన్నారు, వీళ్ళిద్దరి మధ్యలో నేను నలిగిపోతున్నాను అని తల కొట్టుకుంటూ వెళ్ళాడు వైనవి దగ్గరికి. మేడం మీరు రాకపోతే తినా అని చెప్పాడు. ఆయన మొండితనం గురించి మీకు తెలుసు కదా, మీరు రాకపోతే ఎన్ని రోజులైనా తినకుండా ఉంటారే కానీ ముద్ద ముట్టడు. ప్లీజ్ మేడం, ఇన్ని రోజులు కూడా సరిగ్గా తినక చాలా సన్నగా అయిపోయారు చూశారుగా, ఇప్పుడు కూడా ఆయనకి వడ్డించకపోతే తినకుండా అలాగే పడుకుంటారంట. మార్నింగ్ నుండి ఊర్లో సమస్యలన్నీ తెలుసుకొని ప్రతి ఇంటింటిని చూస్తూ వెళ్ళారు, ఎలా కన్స్ట్రక్ట్ చేయాలా అని. మీరేమో ఆయనకి కనీసం వడ్డించడానికి కూడా రావట్లేదు. ఇది అన్యాయం మేడం. ఇక మీ ఇష్టం, నేను చెప్పాల్సింది చెప్పాను. ఇక్కడి నుండి ఆయన వెళ్ళే వరకు ఆ బాధ్యత మొత్తం మీ మీదే పెట్టారు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు వినయ్.
వెళ్ళిపోయాడు అంటే పూర్తిగా కాదు, వైనవికి కాస్త దూరంగా. తను బయటకు వస్తుందా లేదా అని బాగా వెయిట్ చేస్తున్నాడు వినయ్. ఇక టెన్షన్గా అటు ఇటు తిరుగుతున్నాడు. ఎంతసేపటికి రాకపోతుంటే ఇక ఆశలు వదులుకొని అక్క నుండి వెళ్తుండగా మెరుపులా బయటకొచ్చింది వైనవి. వినయ్ కళ్ళు బ్రైట్గా మారి దగ్గరికి వెళ్ళి thank you so much madam అంటుంటే అతన్ని ఒక్క చూపు చూసింది. మీరు ఎలా చూసినా నాకేం ఫరక్ లేదు, మీరు వచ్చారు అంతే చాలు అని లోపల లోపల గునుక్కుంటూ తనని తీసుకుని గెస్ట్ హౌస్కి బయలుదేరాడు. వైనవి ఫేస్ మాత్రం చాలా కోపంగా ఉంది, మాట్లాడితే అరిచేంతలా. ఇక సైలెంట్గా తీసుకెళ్లి గెస్ట్ హౌస్లో దింపాడు. అక్క నుండి లోపలికి వెళ్ళాలంటే భయం వేస్తోంది. అతని చేతులు ఊరుకోవు. ఇప్పుడు ఈ గెస్ట్ హౌస్లో తను నేను ఇద్దరం మాత్రమే ఉంటాం. అసలే రాత్రి కూడా అయింది. మళ్ళీ ఏదైనా చేస్తే అమ్మో ఊహించుకుంటేనే భయంగా ఉంది. ఇప్పుడు ఎలా అని చేతులు నలుపుకుంటూ నిలబడ్డ వైనవిని చూసి, మేడం లోపలికి వెళ్ళండి సార్ మీకోసమే వెయిట్ చేస్తున్నారు అంటుంటే ఇక తప్పక లోపలికి ఒక్కో అడుగు వేస్తూ వెళ్ళింది. తను వెళ్ళగానే ఒక రూమ్ కనిపించడంతో అది ఓపెన్ చేసి చూసింది. ఎక్కడా లేడు. ఇంకో రూమ్కి వెళ్ళింది. ఆ రూమ్ కూడా ఖాళీగా దర్శనమివ్వడంతో మేడం సార్ ఈ రూమ్లో ఉన్నారు అంటూ చూపించి అతను వెళ్ళిపోతే ఇక టెన్షన్గా అనిపిస్తున్న ఆమె అడుగులు చిన్నగా పడుతున్నాయి. మెల్లగా డోర్ ఓపెన్ చేసి చూసిన తనకి సీరియస్గా వర్క్ చేస్తూ కనిపించాడు. ఆమె ప్రజెన్స్ అతనికి తెలుస్తుంటే అతని పేదవులపై సన్నటి స్కార్ఫ్ అలా వచ్చి వెళ్ళిపోయింది. బట్ తలెత్తి చూడలేదు. ఆమె వచ్చినట్లు తెలీదు అన్నట్లుగానే ల్యాప్టాప్లో తలదూర్చాడు. ఇక లోపలికి వెళ్ళి, ఎందుకు ఇలా చేస్తున్నారు? ఇన్నాళ్ళుగా నేను లేను కదా, అప్పుడు ఎలా తిన్నారో ఇప్పుడు కూడా అలా తినాల్సింది. నన్ను ఎందుకు ఇలా ఇబ్బంది పెడుతున్నారో అంటూ కన్నీళ్లు పెడుతుంటే బాధగా మాట్లాడుతున్న వైనవి మాటలకి డోర్ క్లోజ్ చేసి వచ్చి ఆమెను అతని గుండెలకి అదుముకున్నాడు. అతని స్పర్శకి అలాగే ఫ్రీజ్ అయిపోయింది. ఆమె స్పర్శలో కాసేపు అలా కళ్ళు మూసుకున్నాడు. వైనవి కూడా దూరం జరపలేదు. అతని ప్రేమని ఆస్వాదిస్తూ మైమరిచిపోయింది. చాలాసేపటికి ముందుగా వైనవి తేరుకొని అతన్ని దూరం చేస్తూ, ఇందుకేనా ఇక్కడికి రప్పించుకుంది? కాదు, ఇంకా చాలా పనులున్నాయి నీతో. ఇంత చిన్నదానికి ఇక్కడి దాకా నిన్ను రప్పించుకోవాలా? నేనే నీ దగ్గరికి వస్తే సరిపోతుందిగా. ఇది జస్ట్ శాంపిల్ మాత్రమే. మీరేం మాట్లాడుతున్నారో తర్వాత చెబుతాను, కానీ ముందు డిన్నర్ చేద్దాం పదా. వద్దు, నేను తిన్నాను. మీరే కూర్చోండి, మీకే వడ్డిస్తాను. మీరు తింటే నేను ఇక్కడి నుండి త్వరగా వెళ్ళిపోవాలి. అవునా, ఎక్కడికి వెళ్తావు? మా ఇంటికి. ఇది నీ ఇల్లే. ఎక్కడికి వెళ్తే అక్కడ అది నా ఇల్లు అవుతుందా? అవును, నా ప్రాపర్టీస్ అన్నీ నీవే అవ్వవా అంటుంటే నీవి నావెలా అవుతాయి అంటూ ప్లేట్ తీసుకొని అందులో వడ్డిస్తూ ఉంది. ఇంకా పూర్తిగా వడ్డించి తినండి అని హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకొని పక్కన నిలబడింది. తినకుండా ప్లేట్ని వైనవిని మార్చి మార్చి చూస్తున్నాడు మౌర్య.
ఏంటి అలా చూస్తున్నారు? తినండి. మార్నింగ్కి ఇప్పటికే నా హ్యాండ్ పెయిన్ తగ్గిందా అని ఆలోచిస్తున్నాను. అంటే ఇప్పుడు కూడా తినిపించాలా? సర్లే, తినిపించడానికి కూడా అంత బాధ అవుతుందని నాకు తెలీదు అంటూ ఫుడ్ ప్లేట్ని చేతిలోకి తీసుకుంటుంటే విసురుగా లాక్కొని చపాతీ తుంచి కర్రీలో డిప్ చేసి అతని నోటికి అందించింది. ఇక ఆమెను నవ్వుతూ చూస్తూ నోరు తెరిచాడు. పూర్తిగా తినిపించి హ్యాండ్ వాష్ చేసుకుంటుంటే చేసుకొనివ్వకుండా ఆమెను అతని ఒడిలో కూర్చోబెట్టుకొని తను ఆమెకు తినిపించాడు. అప్పుడొచ్చింది డౌట్. అవును, నాకు తినిపించేటప్పుడు ఇలాంటి హ్యాండ్ పెయింట్ లేదా? నాకు తినిపిస్తుంటే నా హ్యాండ్ పెయిన్ తెలియట్లేదు. అయినా ఈ బ్రెయిన్లో గుజ్జుందని అనిపించట్లేదు బేబీ. పుట్టి ఎంటీ బుర్రతో తిరుగుతున్నావేమో అని నా అనుమానం. మీరేం మాట్లాడుతున్నారో అస్సలు నాకేం అర్థం కావట్లేదు. ముందు ముందు నీకే తెలుస్తుంది, కానీ త్వరగా తిను, నిద్రొస్తోంది. అదేంటి, నేను ఇక్కడే పడుకోవాలా? మరింకా ఎక్కడ పడుకుంటావు? లేదు, నేను మా ఇంటికి వెళ్ళిపోతాను. తీసుకెళ్ళడానికి ఎవరూ లేరుగా, నడుచుకుంటూ వెళ్ళిపోతా. అచ్చా, నువ్వు అలా వెళ్తుంటే నేను పంపిస్తాను అనుకుంటున్నావా? పంపించక ఏం చేస్తారు అని పౌరుషంగా తల తిప్పి అడుగుతుంటే నోట్లో దవడకి చపాతి పెట్టుకోవడం వల్ల బుగ్గ ఉబ్బి చబ్బీగా కనిపిస్తుంటే నవ్వుతూ, ఏం చేస్తాను చెప్పేది కాదు బేబీ, చేసేది అంటూ ఆమె బుగ్గకి ముద్దిచ్చి పూర్తిగా తినిపించి పెదాలు వైప్ చేశాడు. నో, నేను ఇక్కడ నుండి వెళ్ళిపోతాను అంటూ ఒడిలో నుండి లేచి డోర్ దగ్గరికి వెళ్తే కార్నర్ స్మైల్ చేస్తూ ఆరాంగా కూర్చున్నాడు. అతని స్మైల్కి ఎక్కడో కొడుతుంటే డోర్ తీయాలని చూసింది, కానీ అస్సలు రావట్లేదు. ఏడుపు మొహంతో ప్లీజ్ తీయండి, నేను వెళ్ళిపోతాను. నేను వెళ్ళనివ్వను అంటూ ఆమెను రెండు చేతుల్లో ఎత్తి బెడ్ మీద కుదేసి ఆమె మీద చేరాడు. సడన్గా జరిగిన చర్యకి గుడ్లు పెద్దవి చేసి చూస్తోంది వైనవి. చాలా హెడక్గా ఉంది, తక్కువ ఇచ్చానని డిసప్పాయింట్ అవ్వకండి. నెక్స్ట్ పార్ట్ లెంత్ ఎక్కువ ఇవ్వడానికి ట్రై చేస్తాను. Thank you for listening.